Sirikonda మండలం రామడుగు గ్రామంలో రామాలయ శాశ్వత చైర్మన్ బచ్చు పురుషోత్తం గుప్తాను వీడీసీ సభ్యులు ఘనంగా సన్మానించారు. తన సొంతూరైన రామడుగు గ్రామానికి స్వర్గరథం ఇవ్వడం జరిగిందని, ప్రభుత్వ పాఠశాలకు కంప్యూటర్లు, 50 బెంచీల వితరణ పాఠశాలలో ఇవ్వడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా రామడుగు గ్రామంలో అనేక మంచి పనులు చేశారు. అనంతరం పురుషోత్తం మాట్లాడుతూ తన సొంత ఊరి కోసం సేవలు చేయడానికి తాను ఎల్లప్పుడూ ముందుంటానని, అదేవిధంగా తనకు రామడుగు ప్రజలు ఎల్లవేళలా అండగా ఉండాలని సూచించారు. ఎవరైనా బీద ప్రజలుంటే వారికి సీతారామ ఆలయంలో సామూహికంగా కళ్యాణాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని త్వరలో తేదీని ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీడీసీ సభ్యులు బండారి నరేష్, రాకేష్ కర్కా, కమ్మరి ప్రవీణ్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బకారం రవి, మాజీ సొసైటీ చైర్మన్ ఇజాపా గోపాల్, మాజీ సర్పంచ్ నక్క రాజేశ్వర్, సురేందర్, కుందెల శ్రీనివాస్, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్. సీతారామచంద్ర మహారాజ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేస్తమురా మల్లె కన్న తెల్లనైన తేజమురా, మదిలో నిలిచే మరువలేని జ్ఞాపకమురా, మదిలో నిలిచే మరువలేని జ్ఞాపకమురా, అది మధురాతి మధురమైన తీయదనమురా. అదే అదేరా స్నేహబంధము, అదే అదేరా స్నేహబంధము, జన్మ జన్మలా విడిపోని బంధము. మంచు కన్న చల్లనైన నేస్తమురా, మల్లె కన్న తెల్లనైన తేజమురా, బీద గొప్ప భేదాలు చూడదు స్నేహము, ఎవ్వరైనా కావాలి దానికి దాసహము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి, రామ్ లక్ష్మణ్ జానకి. చాలా సంతోషదగ్గ విషయం. ఎప్పుడైనా కానీ ఒక వక్త మాట్లాడుతున్నప్పుడు వారికి చప్పట్లు కొడితేనే వారి యొక్క ఆనందం, వారికి ఎంతో రకమైనటువంటి ఒక ఉత్తేజాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మన ముందున్న వారు చప్పట్లు కొట్టాలి, కానీ మన ముందున్న వాళ్ళే చప్పట్లు కొట్టాలి, వేదిక మీద ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టద్దు అనేది ఏం లేదు. వాళ్ళు కూడా చేతులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా చప్పట్లు కొట్టాలి తప్పకుండా. అటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ స్వర్గరథ ఓపెనింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తాళరామడుగు గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్కు మరియు సభ్యులకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అల్లాడి నాగరాజు గారు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ జై శ్రీరామ్ తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు అందరూ ఎన్నెన్నో మాటలు చెప్పడం జరిగింది. కన్న తల్లిని, పుట్టిన ఊరిని మర్చిపోవద్దనేటువంటి ఒక నానుడితోటి మా తల్లి తండ్రి ఆశీర్వాదాలతోటి ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తున్నాను. మరియు మా స్వర్గస్థులైన మా నాన్నగారికి స్మరించుకుంటూ, మా తల్లి గారికి పాదాభివందనం సమర్పించుకుంటూ ఈ యొక్క సన్మాన కార్యక్రమం అనేటువంటి కార్యక్రమం తాళరామడుగులో మొట్టమొదటిగా నేను అనుభవిస్తున్నాను. మీ అందరికీ, ప్రతి ఒక్కరికి నాకు ఈ యొక్క అవకాశాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ, తాళ్ళరామడుగు గ్రామ ప్రజలకు, పెద్దలకు, గౌరవనీయులకు, మా మహిళా మూర్తులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వల్లనే నాకు ఈ పేరు వస్తుంది. నేను ఏదో మారుమూల ప్రాంతంలో ఇక్కడ పుట్టడం, నేను నిజామాబాద్కు వెళ్ళడం, ఆ యొక్క మా తల్లి తండ్రి పుణ్యాత్ములు కావున వారి యొక్క ఆశీర్వాదాలతోటే నేను కూడా అక్కడ ఎంతో మంచి పేరు. బచ్చు పురుషోత్తం అంటే డబ్బులే ప్రధానం కాదు, బచ్చు పురుషోత్తం అంటే మంచి మనిషి, మంచి వ్యక్తి అనేటువంటి ఒక పేరు నిలుపుకోవడం జరిగింది. ఇవాళ నిజామాబాద్లో మా ఆర్య వైశ్యులలో బచ్చు పురుషోత్తం అంటే అరే మాకు తెలుసు అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను అప్పుడు ఒక 10 మంది పెద్దలు గౌరవనీయులందరినీ ఇక్కడికి తోలుకరావడం జరిగింది. అప్పుడు సాయి నడిపన్న గారు నాకు చందా రాయాలే మీరు ఈ యొక్క గ్రామంలో అనేటువంటిది అంటే వాళ్ళందరూ ఏమన్నారంటే, లేదు లేదు చందా రాయడం కాదు, మీరు వాడికే అప్పచెప్పురి గుడి అని చెప్పి అప్పుడు వచ్చినటువంటి మా యొక్క ఆర్యవైశ్య సోదరులు చెప్పడంతో సాయి నడిపన్న వాళ్ళు, గ్రామ పెద్దలు, అప్పుడు ఉన్నటువంటి వ్యక్తులు మాకు ఈ యొక్క గుడిని అప్పచెప్పడం, మరి నా వల్ల గుడి 1,50,00,000 అయింది. అది చిన్న ఆటలు కాదు ఆ యొక్క గుడి నిర్మాణం అనేటువంటిది. అప్పుడు చంద్రుడు నేను ఎప్పుడు ఏ పుణ్యం చేసుకున్నానో నాకు ఆ అవకాశం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నాకు పేరు రావడం కాదు, మన యొక్క గ్రామం తాళ్ళరామడుగు అంటే రామాలయం, రామడుగు రామాలయము అనేటువంటిది రావడం జరిగింది. రామడుగు రామాలయం, రామడుగు పేరుతో పాటు రాముని యాద చేయడం అనేటువంటిది ఎంత పుణ్యం చేసుకుంటే మన ఊర్లో ఇక్కడ పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ ఎంత పుణ్యం చేసుకోవచ్చు. రామడుగు రామాలయం, రామడుగు రామాలయం అంటే నాదో నీదో కాదు, ప్రజలందరూ కలిపితేనే రామడుగు, రామడుగు అంటేనే ఆలయం, అంటే రామడుగు ఆలయం అనేటువంటిది అప్పుడు కట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ కళ్యాణ మండపం చిన్న స్టార్ట్ చేసుకున్న 3 సంవత్సరాలు ఆగిపోవడం జరిగింది. మీరు మరి గ్రామ పెద్దలు ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోతాం, ఎక్కడనో ఏదో జరుగుతుంటుంది, ఆ ఎమ్మెల్యే దగ్గరికి కార్లా పోయి నమస్తే పెట్టేసేస్తాం, ఆడ పని అవుతుందా కాదా అనేటువంటి తర్వాత విషయం. మరి ఆ 2 సంవత్సరాలు ఆగిపోయినప్పుడు గ్రామ ప్రజలు ఒక్కరన్నా మరి ఈ యొక్క మండపం ఆగిపోయింది, మరి ఎందుకోసం ఆగిపోయింది అని ఒక్క పెద్దలన్నా రావడం జరిగిందా? ఈ తాళ యువత అనేటువంటిది మనకు ఒక పెద్ద ఎసెట్.
చాలా నేను చూస్తాను, ఎప్పుడన్నా కార్యక్రమం చేసినప్పుడు పిల్లలు, చిన్న ఏజ్ పిల్లలు, అంటే 18-20 సంవత్సరాల పిల్లలు, 15 సంవత్సరాల పిల్లలు ఎంతో మంది మన ఊర్లో ఉన్నారు. కానీ పట్టించుకునేవారు కాదు. ఏమన్నా అంటే సేటు నాకు ఫోన్ చేసి రమ్మన్నావా, నేను ఫోన్ చేసి రమ్మన్నా మిమ్మల్ని.